Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అలాంటి సాహిల్ అప్లికేషన్లో ఇవాళ కొంత సమయం సర్వీసులకు అంతరాయం ఏదైనా ఏర్పడింది. ఇవాళ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మెయింటెనెన్స్లో భాగంగా సర్వీసులకు అంతరాయం కలిగినట్లు తెలియజేస్తున్నారు. సో నాలుగు గంటల తర్వాత మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. ప్రస్తుతానికి అయితే అదే విధంగా పనిచేస్తుంది. సో ఎవరైనా ఇవాళ ట్రై చేసి పని చేయలేదు సాహిల్ అప్లికేషన్ చెప్పేసి తొందరపడి మీరు వాటిని డిలీట్ చేసుకోవడం కానీ లేదంటే వేరే ఫోన్లు మార్చాలనుకోవడం కానీ ఇలాంటి ఆలోచన చేయకండి. జస్ట్ అది మెయింటెనెన్స్లో భాగంగా ఇవాళ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్య కాలంలో సాహిల్ అప్లికేషన్లో సర్వీసులు అయితే కనుక చాలా వరకు మనకి అందుబాటులో లేవు. సో ప్రస్తుతానికి అయితే అన్ని అందుబాటులో ఉన్నాయి, యథావిధిగా మీరు యూజ్ చేసుకోవచ్చు. కువైట్లోని జహరా స్టబిల్స్ ఏరియా మరియు వెస్ట్ అబ్దుల్లాల్ ముబారక్ ఈ ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అయితే జహరా స్టబిల్స్ ప్రాంతంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఏదైతుందో ఈ ప్రమాదంలో ఎలాంటి గాయాలు కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది ఒక ఇంట్లో జరిగినటువంటి ఘటన అది. అలాగే ఇంకొకటి కూడా సేమ్ ఇలాగే ఒక ఇంట్లో అయితే కనుక మంటలు చెలరేగాయి కువైట్లో ఉన్నటువంటి వెస్ట్ అబ్దుల్లా అల్ ముబారక్ ప్రాంతంలో. సో ఈ ఘటనలో మాత్రం నలుగురికి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. ఆ నలుగురిని కూడా ట్రీట్మెంట్ కోసం అని చెప్పేసి హాస్పిటల్ తరలించినట్టు తెలియజేస్తున్నారు. అయితే ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన చేరుకుని మంటలు మాత్రం అదుపులో తీసుకొచ్చారు వీలైనంత త్వరగా. కాబట్టి ఇక్కడ ప్రాణ నష్టం కానీ అలాంటివి ఎక్కువగా జరగలేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఇవాళ కువైట్కి సంబంధించినటువంటి ఎంబసీ అంటే మన రాయబారి కార్యాలయం వెళ్తుందో రాయబారి కార్యాలయానికి సంబంధించినటువంటి సిబ్బంది ఏ ట్రీ ఫర్ మదర్ అనే పేరుతోటి చెట్లు నాటడం జరిగింది. మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క సూచనల మేరకు ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల చెట్లు అయితే నాటినారు. సో అందులో భాగంగానే కువైట్లో కూడా ఈ చెట్లు అయితే నాటడం జరిగింది. ఈ సుబియా ఎక్స్ప్రెస్ వే ఏదైతే ఉందో, రోడ్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఈ Sheikh Sabah Al Ahmad nature reserve ఏదైతే ఉందో అక్కడ ఈ మొక్కలు అయితే కనుక నాటారు. సో ఎంబసీకి సంబంధించినటువంటి చాలామంది ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా అక్కడ పాల్గొనడం జరిగింది. అలాగే ప్రవాసీల్లో మన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అక్కడ పాల్గొనడం జరిగింది. అలాగే కొన్ని సేవా సంఘాలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఆ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. So a tree for mother అనేటువంటి స్లోగన్ తోటి ఈ చెట్లు అయితే అక్కడ నాటడం జరిగింది. సో చెట్లు అనేది మనకి ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. సో భవిష్యత్ తరాలకి మనం ఏదైనా ఇస్తున్నామంటే అది చెట్లే. మనం చెట్లు పెంచి వాళ్ళకి ఇచ్చినట్లయితే భవిష్యత్ తరాలు మరింత కాలం ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పటి నుంచి మనం చెట్లు నరకడం మొదలు పెడితే భవిష్యత్తులో కా ఎలా ఉంటుందో మనం చెప్పలేం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక మొక్క అయితే కనుక నాటాల్సి ఉంటుంది, నాటడమే మంచిది. సో అందులో భాగంగానే ఈ కువైట్లో కూడా ఈ విధంగా మొక్కలు నాటినట్టు తెలియజేస్తున్నారు. కువైట్ నుంచి డీజిల్ని అక్రమంగా తరలించడానికి ప్రయత్నం చేసినట్టు ఒక ముఠాని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు.
సో వీళ్ళు ఏం చేస్తారంటే kuwait నుంచి డీజిల్ని అక్రమంగా బయట దేశాలకి లేదంటే కువైట్లో బ్లాక్లో అమ్మడానికి ఏదైనా రెడీ అయ్యారు. ఈ సబ్సిడీలో లభించేటువంటి డీజిల్ ఏదైతే ఉంటుందో ఆ డీజిల్ని ఏ విధంగా తరలిస్తున్నారంట వాళ్ళు. సో దీనిపై నిఘా పెట్టి వారిని అదుపులో తీసుకున్నారు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే కువైట్లో సబ్సిడీకి లభించేటువంటి డీజిల్ అయితే చాలా తక్కువ ధరకే లభిస్తుంది, సుమారుగా యాభై ఐదు ఫిల్స్కే లభిస్తుంది. అయితే బయట మార్కెట్లో మనకి పెట్రోల్ బంక్ కనుక వెళ్ళినట్లయితే అక్కడ లభించేటువంటి డీజిల్ వచ్చి నూట పదిహేను ఫిల్స్ ఉంటుంది. సో సగానికి సగం డిఫరెన్స్ అయితే కనుక ఉంది. సో ఆ కారణం చేత వీళ్ళు సబ్సిడీకి లభించేటువంటి డీజిల్ తీసుకునే విధంగా బ్లాక్లో అమ్ముకోవడం జరుగుతుందంట. అలాగే కొన్ని విదేశాలకి కూడా తరలించేస్తారు కొన్ని వేల లీటర్లు. సో అలాంటి డీజిల్ పట్టు పట్టుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ చర్యలకు ఎవరైతే పాల్పడ్డారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు, కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ అధికారులు ఎవరైతే ఉంటారో వారి యొక్క సహకారంతో కువైట్లోని పలు ప్రాంతాల్లో నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే ఈ కబ్ద్ ప్రాంతంలో అక్రమ నిర్మాణాలు ఎవరైతే నిర్వహించ కట్టడం జరిగింటుందో అలాంటి వాటిని కూడా తొలగించారు. ఈ కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వారి యొక్క సహకారంతో కువైట్లోని పలు ప్రాంతాలను తనిఖీలు నిర్వహించి ఎవరైతే నివాసం మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారిలో ఒక ఇరవై ఒక్క మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే కబ్ద్ ప్రాంతంలో అక్రమ నిర్మాణాలు కూడా తొలగించినట్లు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, ఆ వీడియో కూడా మీరు కావాలంటే గమనించవచ్చు. అలాగే ఒక ఆరు తుపాకీలు వంద రౌండ్ల బుల్లెట్లు కూడా స్వాధీనం చేసుకున్నారంట. సో ఆ వీడియో కనుక గమనించినట్లయితే మీకు క్లియర్గా దీనికి సంబంధించిన సమాచారం అంతా మీకు అందుతుంది. ఈ మధ్యకాలంలో సైబర్ నేరగాళ్ళు ఎలాగైనా సరే మనల్ని మోసం చేసి మన దగ్గర ఉన్న డబ్బులను దోచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో అందులో ముఖ్యంగా వాళ్ళు చేసేటువంటి పని ఏంటంటే మేము బ్యాంక్ అధికారులు లేదంటే మేము పోలీసు వాళ్ళం అని చెప్పేసి ఫోన్ చేయడం, మనకు సంబంధించినటువంటి పర్సనల్ డేటాను తీసుకొని దాని ద్వారా మన బ్యాంక్లో ఉన్నటువంటి అకౌంట్ మొత్తం అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు మొత్తాన్ని కూడా కాజేయడం జరుగుతూ ఉంటుంది. సో అలాంటి సంఘటన ఇవాళ కూడా ఒకటి చోటు చేసుకుంది. సో మేము బ్యాంక్ అధికారులు మీ బ్యా మీకు సంబంధించినటువంటి ఏటీఎం కార్డు ఏదైతుందో అది బ్లాక్ అయింది, దాన్ని మళ్ళీ మేము యాక్టివేట్ చేసి కొత్తది ఇష్యూ చేయాలి అనేసి అంటే మీ డీటెయిల్స్ చెప్పండి, మీ పేరు పలానా, మీది పలానా బ్యాంక్కి సంబంధించిన అకౌంటు, సో ఇప్పుడు మీ బ్యాంక్లో ఎంత బ్యాలెన్స్ ఉంది, అలాగే ఆ ఏటీఎం కార్డ్ నెంబరు ఇవి చెప్పండి, మీ ఆ కార్డు మళ్ళీ యాక్టివేట్ మేము చేస్తాము అని చెప్పేసి వాళ్ళు కాల్ చేశారు. అయితే ఈ లోపు వాళ్ళు తేరుకొని ఆ డీటెయిల్స్ అయితే కనుక చెప్పకుండా ఆపేశారు. ఒకవేళ ఎక్కడికైనా చెప్పినట్లయితే విత్ ఇన్ సెకండ్స్లో వాళ్ళ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం కూడా వెళ్ళిపోయేది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈసారి ఫోన్ చేసింది ఆడవాళ్ళు. జనరల్గా ఇలాంటి ఫేక్ కాల్స్ అన్నిటికీ మగవాళ్ళు కాల్స్ చేస్తుంటారు, ఈసారి చేసినటువంటివి ఆడవాళ్ళు. సో జనరల్గా ఆడవాళ్ళు అంటే మనం అవును నిజమేనేమో అని చెప్పేసి అనుకుంటాం, ఎందుకంటే కాల్ సెంటర్కి మ్యాక్సిమం ఎక్కువగా ఆడవాళ్ళే కనెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో నిజమే అని చెప్పేసి అనుకోవచ్చు, కానీ ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళు కూడా ఎంటర్ అయ్యారు దీంట్లోకి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సరే బ్యాంక్ నుంచి కానీ పోలీస్ అధికారులు అని చెప్పేసి కానీ లేదంటే ఇంకా వేరే ఏదైనా సరే ఎలాంటి సర్వీసుల నుంచి అయినా సరే మేము ఫోన్ చేస్తాం, మీకు సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీ డీటెయిల్స్ ఏదైనా ఇవ్వకండి. అవసరమైతే మీ ఆఫీస్కి వచ్చి కలుస్తామని చెప్పేసి చెప్పండి తప్ప మీ బతాకా నెంబర్ కానీ, బ్యాంక్ నెంబర్ కానీ, ఏటీఎం డీటెయిల్స్ ఉంటాయి కదా అవి, అలాగే ఓటీపీలు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి కానీ తెలియచేయకండి. ఇక్కడనే కాదు, ఇండియాలో అయినా సరే, ఎక్కడైనా సరే మీకు సంబంధించిన పర్సనల్ డేటా ఎవరితో కానీ షేర్ చేసుకోకండి. ఫ్రెండ్స్, kuwait నుంచి ఇండియాకి ప్రస్తుతానికి ఎంత బంగారం తీసుకెళ్ళచ్చు అనేసి అంటే దానిపైన క్లారిటీ అయితే లేదు. మనం కూడా ఒక వీడియోలో మనం చెప్పడం జరిగింది అది. సో ప్రస్తుతానికి చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఈ విధంగా జరుగుతుంది. ఒక చెన్నై అనే కాదు, అన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కూడా మ్యాక్సిమం ఇలాగే జరుగుతుంది. కస్టమ్స్ అధికారులు దోచేసుకుంటున్నారు. సో వాళ్ళు చెప్తుంది ఏమిటి, మనం ఆ వీడియోలో కూడా చెప్పడం జరిగింది ఏమిటంటే, గతంలో ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం గవర్నమెంట్ ఒక కానూను తీసుకురావడం జరిగింది. అప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ అది ఏంటంటే అప్పుడున్నటువంటి రేటు ప్రకారం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మధ్యలో ఉండేది అప్పుడు బంగారం. అప్పుడు ఆ బంగారం వాల్యూ దాని ప్రకారం మగవాళ్ళకి వచ్చి యాభై వేల రూపాయలు వాల్యూ కలిగినటువంటి బంగారం అంటే ఇరవై గ్రాముల వరకు, అదే ఆడవాళ్ళకి అయితే కనుక లక్ష రూపాయలు వాల్యూ కలిగినటువంటి బంగారం అంటే నలభై గ్రాముల వరకు తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి అప్పుడు రూల్ తీసుకొచ్చారు. అదే ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి, ఆ రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఉన్న బంగారం ఇప్పుడు పదివేలు అయిపోయింది. సో బంగారం ధర బాగా పెరిగిపోయింది. మరి గ్రాములు అలాగే ఉంచవచ్చు కదా, అలా కాదంట. అక్కడే వాళ్ళు కస్టమ్స్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే యాభై వేల రూపాయలు వాల్యూ కలిగిన బంగారం, యాభై వేల రూపాయలు వాల్యూ కలిగిన బంగారం అంటే మనం ఎట్లా ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి? అప్పుడు ఒక గ్రాము పదివేలు పడుతూ ఉంది, యాభై వేలకి ఐదు గ్రాములు, అదే ప లక్ష రూపాయలకైతే ఎంత పడుతుంది, పది గ్రాములు వస్తుంది అంతే. సో ఇంత మాత్రమే మనం తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం. కానీ ఇవి ఎక్కడైనా అఫీషియల్గా ఉన్నాయంటే ఏ వెబ్సైట్లో కానీ ఎక్కడ కానీ అఫీషియల్గా లేవు. కాబట్టి ఇది అక్కడ ఉన్న కస్టమ్స్ అధికారులు మనల్ని ఏ విధంగా దోచుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ ధరలు చెప్పినప్పుడు గ్రాములు కూడా మెన్షన్ చేయాలి కదా, గ్రాములు మెన్షన్ చేయలేదు. వాళ్ళు ధరలు తీసేసి గ్రాములు పెట్టచ్చు కదా. సరే ధరలు ఇప్పుడు పెరిగాయి కదా, పోనీలే మీరు ఇరవై గ్రాములు తెచ్చుకోని చెప్పి తెచ్చుకోవచ్చు అని చెప్పేసి చెప్పలేదు వాళ్ళు. వాళ్ళు ఏమంటున్నారు, యాభై వేల రూపాయలు మాత్రం పట్టుకున్నారు, ఇరవై గ్రాములు అనేది మాత్రం తీసేస్తారు, అది వర్తించదు అనేసి అన్నారు. దాన్ని రివర్స్లో చెప్పచ్చు, మనకు అనుకూలంగా చెప్పచ్చు కదా, కాదు వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు దాన్ని మలుచుకొని వాళ్ళ డబ్బులు మన దగ్గర నుంచి పిండేస్తున్నారు. సో దీంట్లో మార్పు రావాలి. గవర్నమెంట్ ఇప్పటికైనా సరే తేరుకొని ఇలాంటివి కట్టడి చేయాలి. సో ఇంత తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఒక అఫీషియల్గా ఒక అనౌన్స్మెంట్ అంటే ఇవ్వండి. లేదంటే ఇరవై గ్రాములు నలభై గ్రాములు అలాగే పెట్టి దాని ఇప్పుడు ఉన్నటువంటి రేట్ ప్రకారం ఏదైతే అమౌంట్ ఉందో దాన్ని కనుక వాళ్ళు ప్రకటించినట్లయితే బాగుంటుందని చెప్పేసి మనం ఒక క్వశ్చన్ రైజ్ చేస్తూ దీంట్లో మార్పు రావాలని చెప్పేసి మనం వీడియో పెట్టడం జరిగింది. అయితే కొంతమంది ఈ వీడియోను కూడా వారికి అనుకూలంగా మార్చుకుంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారు తెలిసిన, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కొంతమంది వీడియోలు పెడుతున్నారు, ఇవన్నీ కూడా ఫేక్, వీటిని నమ్మకండి, అసత్యపు ప్రచారాలు, ఐదు గ్రాములు పది గ్రాములు కాదు అని అంటూ చివరిలో ఒక మాట అంటున్నారు. మగవాళ్ళు వచ్చి యాభై వేల రూపాయల బంగారం మీద తెచ్చుకోవచ్చు, ఆడవాళ్ళు వచ్చి లక్ష రూపాయల బంగారం మీద తెచ్చుకోవచ్చు, ఇది గవర్నమెంట్ చెప్పిండేది. సో కొత్తగా ఐదు గ్రాములు పది గ్రాములు ఎక్కడా లేదు అనేసి అంటున్నారు. అంటే ఇక్కడ ఏమైంది, వాళ్ళకే క్లారిటీ లేదని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే యాభై వేల రూపాయల బంగారం అంటే ఇప్పుడు ఎంత వస్తుంది? యాభై వేలకి ఐదు గ్రాములే కదా వస్తుంది. లక్ష రూపాయలకి బంగారం అంటే ఎంత వస్తుంది? పది గ్రాములే కదా. అదే కదా మనం వీడియోలో చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు కాదు, ఇది ఫేక్ అంట, వాళ్ళు చెప్పేది నిజం అంటే యాభై వేలు లక్ష రూపాయలు. మరి అంటే వాళ్ళకే సరైనటువంటి క్లారిటీ లేదు. సో మనం చెప్పింది ఏంటి, ఈ విధంగా జరుగుతుంది, దీంట్లో మార్పు రావాలి. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం యాభై వేల లక్ష రూపాయలు అంటే ఇంత బంగారం వరకు మనం తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది, కానీ అఫీషియల్గా ఎక్కడ లేదు, అన్అఫీషియల్గా మాత్రం వీళ్ళు దాన్ని మన దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. కానీ అవతల వాళ్ళు దీన్ని అర్థం చేసుకోవడంలో వాళ్ళు పొరపడ్డారో లేదంటే వాళ్ళు మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఆ విధంగా చెప్తున్నారో తెలియదు, కానీ కొంతమంది సోషల్ మీడియాలో అలాంటి వీడియోలు కూడా పెడుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి కొద్దిగా అర్థం చేసుకోండి మీరైనా సరే. నేను చెప్పింది కొద్దిగా అర్థమైందని చెప్పేసి మీకు అడిగిందని నేను అనుకుంటున్నాను. సో బంగారం తీసుకెళ్లే వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా తీసుకెళ్ళండి. అయితే మనకు అందినప్పుడు కొంత సమాచారం ఏంటంటే బెంగళూరు ఎయిర్ ఎయిర్పోర్ట్లో మాత్రం కొద్దిగా, అంటే మరీ చెన్నై ఎయిర్పోర్ట్ అంతలా కాకపోయినా కొద్దిగా పర్లేదు అనేసి అంటున్నారు. కానీ అక్కడ కూడా తనిఖీలు అయితే ఉన్నాయంట, హైదరాబాద్లో కూడా ఉన్నాయంట. కాబట్టి అలాగని చెప్పేసి చెన్నై, హైదరాబాదు, బెంగళూరు లేదన్నారు కదని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత పట్టుకుంటే మళ్ళీ నన్ను అడగండి. ఉన్నాయి, కాకపోతే మరీ అంత స్ట్రిక్ట్ కాదు, తనిఖీలు అయితే ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. సో ఇదండి ఈ బంగారానికి సంబంధించినటువంటి లొల్లు అయితే కనుక. అయితే ఇప్పుడు మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా ఒక kuwait దినార్ వాల్యూ మన భారతదేశం రూపీస్లో రెండు వందల డెబ్బై మూడు రూపాయల రెండు వందల నలభై ఆరు ఫిల్స్గా ఉంది. సో ఎక్స్చేంజ్ ధరలు అయితే కనుక తగ్గిపోతూ వస్తున్నాయి క్రమంగా. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి మళ్ళీ స్వల్పంగా ఒక నూట నలభై మూడు ఫిల్స్ అయితే కనుక పెరిగింది. మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిది దినార్ల ఏడు వందల రెండు పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినార్ల మూడు వందల తొంభై పిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.